Hi friends, good morning. Chantakka Kaburuluku స్వాగతం. ఈరోజు Chantakka Kaburulu మనకి సంధ్య అంటే నాకు బ్రేక్ఫాస్ట్ అంతేనా సంధ్య? బ్రేక్ఫాస్ట్ కింద మసాలా గారెలు చేసి చూపిస్తుందంట. విత్ ఏంటి నాటుకోడి పులుసు.
చికెన్ పులుసు. హ్మ్.
నాటుకోడి పులుసుతో నాకు ఈరోజు మసాలా గారెలు చేసి పెడుతుంది అనమాట. అయితే నేను అన్నాను, ఎటాగూ చేస్తున్నావు కదా సంధ్య, ప్లీజ్ ప్లీజ్ నేను ఒక వీడియో తీసుకుంటాను అంటే, ఏం Chantakka మామూలు గారెలే కదా, ఏముంది అందరూ చేసుకుంటారు, చేసుకుని చేసుకొని మనం చేసేది మన స్టైల్ ఏంటో చూపిద్దాము, తప్పేముంది ఇందులో అన్నాను అనమాట. అయితే ఈరోజు దీనికోసం ఏమేం కావాలో ఒకసారి సంధ్యను కూడా పిలుద్దాము. హాయ్ సంధ్య, ఏంటి ఈరోజు నా కోసం ఏదో స్పెషల్ చేస్తాను కదా, మసాలా వడలు.
హాయ్. మసాలా వడలు.
మసాలా వడలు అంటే నేను ఉట్టి శనగపప్పే అనుకున్నాను, కానీ ఏంటి ఇందులో మూడు రకాలు నాలుగు రకాలు ఉన్నాయి.
హ్మ్. బొబ్బరి పప్పు, శనగపప్పు, మినప్పప్పు.
బొబ్బర బొబ్బరి పప్పు, శనగపప్పు, మినపప్పు.
హ్మ్.
ఇదిగోండి ఈ మూడు కలిపి రాత్రి నానబెట్టుకున్నావు కదా, నైటే నానబెట్టుకొని పడుకుందండి.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి శుభ్రంగా కడిగేసుకుంది. అయితే నువ్వు మిక్సీ వేసేసావు కదా అదంతా, మామూలుగా అయితే గ్రైండర్ చేస్తావు కదా.
హ్మ్. హ్మ్.
అయితే బాగా బయట వర్షం పడుతుందని ఇంకా తను ఏం చేసింది అంటే, వీళ్ళ గ్రైండర్ అంటే బయట ఉంటుంది అనమాట, కొంచెం పెద్దది, అందువల్ల తను మిక్సీలోనే వేసింది. అది కూడా బరగ్గా వేసావా సంధ్య?
హ్మ్. కొంచెం బరకగా వేసుకోవాలి.
ఏ చూపించది, అది ఎట్లా ఉందో చూపించు.
ఇది.
బరగ్గా బాగా మంచిగా వేసుకున్నావు. నేనైతే మిక్సీలో ముందు వాటర్ వేసేస్తాను అనమాట, అందుకనే జారైపోద్ది నాకు.
హ్మ్.
గారెలు చేయాలంటే నాకు అసలు జారు జారు వస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకు అనుకని బాగా ఇదిగా వేసావు. అడుగున ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు కూడా ఇంకో కొంచెం ఉన్నాయి కదా. ఇందులో ఇంకేమేమి వేసావు?
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు.
ఓ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు కూడా ఇందులోనే ఉన్నాయా?
హ్మ్. సన్నటి ముక్కలు కోసుకోవాలి.
ఓకే, అంటే ఇవి కూడా ఏగి చాలా బాగుంటుంది కదా తినేటప్పుడు, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి.
హ్మ్.
అసలు ఇది కరకరలాడితే ఎంత బాగుంటుందో అనమాట. పచ్చిమిరపకాయలు కూడా పంటికి తగులుతూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు కొత్తిమీర పుదీనాకు వేస్తావు ఎప్పుడు కదా, మన కోసమే వచ్చినట్టుంది.
కొత్తిమీర కూడా కావాలి కానీ ఈ లాక్‌డౌన్‌లో లేదు. హ్మ్.
నా కోసం మీకోసం కూడా కాదు, మీరంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా బాగానే తెచ్చుకుంటారు. వీళ్ళు బయట నుంచి తేవటానికి కూడా లేదు కాబట్టి మనం ఈ రోజు మామూలుగానే చేస్తుంది. ఇది కూడా కలుపుతావా ఇందులో?
హ్మ్. కొంచెం క్రిస్పీగా ఉంటాయి.
ఓహో, మన నాకు చూపించడం కోసం బయట పెట్టావు అనుకున్నా నేను, దాన్ని కూడా వేస్ట్ చేస్తావా ఏంటి, దాని నుంచి నేను అయ్యో అనవసరంగా వేస్ట్ చేస్తాను అంటే నేను వేస్ట్ చేయించానేమో నా ఫీలింగ్ అనమాట.
లేదు,
అయితే సంధ్య తెలియగలదండి, అట్లా ఎందుకు వేస్ట్ చేస్తుంది, ఇందులో కలుపుద్దంట. అయితే ఇంకోటి ఏమేస్తావు అంటే మనం చికెన్లో వేసుకుంటాం, మన ఇంట్లో తయారు చేసింది కదా, బయట కొన్నది కాదు ఇది.
పొడి మసాలా కొంచెం. ఉమ్, ఉమ్, కొన్నది కాదు.
ఓకే, అంటే ధనియాలు లవంగం చెక్క అవి వేసి చేసిందిగా.
ఉమ్, ఉమ్,
నువ్వు యాలక్కాయలు వేస్తావు నాకు తెలుసు ఇందులో, అందుకని యాలక్కాయ వాసన కూడా వస్తుంది, నాకు అర్థమైపోయింది.
ఉమ్.
ఇందులో ఉప్పు ముందే వేసుకున్నావా?
కొంచెం వేసాను, సరిపోద్దో లేదో టేస్ట్ చూసాక వేస్తాను.
ఇప్పుడు ఇంకొంచెం వేస్తావా? టేస్ట్ చూసినా కదా, కొంచెం వేసావా రుబ్బేటప్పుడు?
ఉమ్, కొంచెం వేసాను, అది అయిపోతే.
ఇప్పుడు అలా కలుపుకోవాలి.
ఉమ్,
సంధ్య ఏంటో నా చేతికి ఇది ఇచ్చిందండి, నాకు ఆడుకునే దానిలాగా ఉంది. ఇదేంటి మొక్కలు టింగు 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 మొక్కలు కట్ చేస్తాం కదా, ఏ రెడీ ఉంది, ఇది మొక్కలు కట్ చేసే దానిలాగా ఉంది కదా. సంధ్య ఏంటిది
అది దారి తీసుకుంటానికి.
అంటే నూనెలో ఉంచి ఇలా తీసుకుంటాక ఇలా ఒక్కోటి తీసి ఇందులో వేసుకుంటాం.
ఉమ్,
అంటే గారెలే కాదు, ఇంకా ఏదైనా ఆ నూనెలో వేసే ఏ వస్తువైనా తీసుకోవచ్చు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈరోజు మాత్రం ఇది నేను ఆడుకుంటా దీంతో, దీంతో అయితే వద్దు, మన చిల్లులు గరిట ఉంది కదా దాంతోనే తీద్దాం, ఇది వద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మధ్య మధ్యలో నేను సరదాగా ఆడుకుంటా. ప్లస్ ఇంకోటి అసలు విషయం చెప్పనా, నాకు ఇలా తీసి ఇలా వేసేటప్పుడు నా మీద జారి పడుద్దేమో నా భయంతో నేను వద్దంటున్నాను. సంధ్యాకి ఆ విషయం తెలియదు. నూనె కాగింది అనుకోండి సంధ్య, అబ్బో కాలిపోయింది.
ఉమ్, సరే.
కానీ నువ్వు భలే వెంటనే టైం వేస్ట్ కాకుండా అన్ని సెట్టింగ్ బాగానే పెట్టుకున్నావు. ఫస్ట్ నూనె పెట్టేసుకున్నావు.
కొంచెం ఉప్పు చూడండి.
ఓ ఇప్పుడు టేస్ట్ చూడమంటావా?
ఉమ్,
ముక్కు పట్టుద్ది. నేను నమ్ములు కూడా నన్ను అడిగింది ఉప్పు ఎక్కువ వద్దని నా భయం. పట్టుద్ది, కొంచెం వేయచ్చు, కొంచెం చాలా, కొంచెం చాలు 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 చాలు.
ఉమ్,
అది అసలు అబ్బా ఎంత టెక్నిక్గా వేస్తుందండి సంధ్య. నాకు రా సంధ్య అట్లా
ఉమ్,
మామూలుగా నేనైతే ఇంకో అరచేతిలో పెట్టుకొని నేను అలా చేస్తాను. నువ్వు దానికి చిల్లు కూడా పెడుతున్నావు కదా, నాకు నేనైతే ఊరిట్టు అంటాను, దానివల్ల నాకు సాంబార్ రెండే పనులు రాదు.
ఉమ్.
ఫస్ట్ వేసినవి ఫస్ట్ ఎర్ర కాలనీ కదా సంధ్య.
ఆ, అవును.
అయితే నువ్వు మాత్రం అన్ని ఎనపయ్యే వాడతావు అనుకుంటా.
ఆ, ఎక్కువ వెనపయ్యేవారు.
నిన్న కూడా ఇనప పెనం పెట్టావు, ఇప్పుడేమో ఇనప మూకిడి కదా ఇది, మనం మూకిడి అంటాము, అటు మాకెళ్ళే బాండి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా దీనికి వేరే ఏమైనా పేర్లు కూడా ఉన్నాయా?
కంచుడు అంటారు.
కంచుడా?
ఉమ్.
ఓ ఇది ఒకటి కొత్త పదం అండి, నాకైతే తెలియదు కంచుడు.
తెలంగాణ వాళ్ళు కంచుడు అంటారు.
ఓహో, నేను తెలంగాణలోనే ఉన్నా, నాకు ఎవరు అది చెప్పలేదే.
అక్కడ ఎక్కువ ఆంధ్ర వాళ్ళు
నేను బాండ్లీ అనేది తెలంగాణ అంటే ఎక్కువ నాకు అక్కడికి వెళ్ళినా బాండ్లీ అదే ప్రకాశం జిల్లాలో అంటారు.
మన ఆంధ్ర వాళ్ళు అంటారు.
ఎందుకంటే నాకు అక్కడికి వెళ్ళినా మనం ఎక్కువగా అనేది బాండ్లీ మూకిడి అంటాము దీన్ని.
బా బా
మూకిడి నాకు తెలిసిన భాష అయితే ఇది మూకిడి అని ఫస్ట్. తర్వాత నేను ప్రకాశం జిల్లా చీరాల వెళ్ళినప్పుడు బాండ్లీ అనేవాళ్ళు అనమాట. అప్పటి నుంచి నేను కూడా మూకుడు ఇటు వచ్చినప్పుడు మూకుడు అనేది, నాకు వెళ్ళినప్పుడు బాండ్లీ అనేదాన్ని. తెలంగాణలో వెళ్ళినప్పుడు కూడా బాండ్లీ అంటున్నారు. ఇప్పుడు నువ్వేమన్నావు?
కంచుడు.
కంచుడు అంటారు తెలంగాణలో, కంచుడు అంటారంట. నాకు తెలియదు అది, అంటే నేను ఇప్పుడే ఫస్ట్ వింటున్నాను. ఇక అంతే, ఇంకేమంటావా పేర్లు దీనికి?
అంతే.
అంతేనా? ఓహో, అదేంటి శనగపప్పు వచ్చింది కదా, భలే ఉంది.
ఇక టేస్ట్ చూడండి.
అసలు ఇందాక ఎప్పుడెప్పుడు పెడతావా అని చూస్తున్నాను. అసలు వాసన, అసలు ఆ వాసనకే అసలు పొట్టలో ఎలికలు గుడుగుడు గుడుగుడు అంటున్నాయి తెలుసా, తొందరగా పడేవి తొందరగా పడేవి నా పొట్టలో అని చెప్పి. అయితే ఇదేంటి నేను ఓన్లీ చికెన్ అని చెప్పాను.
చట్నీ, పల్లీల చట్నీ.
ఓహో, అంటే ఇది కొంచెం ఒక మూడు గారెలకి, ఇది ఒక మూడు గారెలకి అన్నమాట. అంటే అలా అంటే రెండు రకాలు చేసింది అనమాట నా కోసం అని చెప్పి. అయితే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెబుతాను మీకు. మసాలా వడలు అంటండి, మసాలా కోడి, నాటుకోడి పులుసు అన్నమాట. కానీ చాలా బాగుంది. మేము మా ఇంటి దగ్గర చేసుకుంటాం కానీ ఈ టేస్ట్ రాదు. అందులో పొట్టు పప్పు వేసావు కదా, అందువల్ల ఇంకా చాలా టేస్ట్గా ఉంది అసలు. అది నేనైతే నేను ఈ చట్నీ అది నాకు అచ్చంగా నాటుకోడి పులుసు అన్నా కాబట్టి నేను దాంతోనే తింటాను. ఈ మొత్తం నాకేనా?
నీకే
సాయంత్రం దాకా తింటాను నేనైతే. కానీ చాలా బాగుంది.
మొత్తం మీరే తింటారా?
అరే వస్తుందా?
బయటకు వస్తున్న వాసన. ఆ, ఏం చండోదినా ఏంటిది?
మేము మసాలా గారెలు, గారెలు అనకూడదు, వడలు అంట.
ఆ,
మసాలా వడలు అంటే మన సంధ్య చెయ్యండి అసలు అంతకంటేనా?
టేస్ట్ చేయనా? నాకు బయట వాసన వస్తుందని వచ్చేయి వెళ్తా వెళ్తా.
అవునా?
ఆ,
నిజంగా నేను నేను చెబుతుంటే సంధ్య నవ్వుకుంటుంది. నేను మామూలుగా చెప్పాను అనుకుంటాను, అంటే తన్ని ఇది చేయడానికి కాదు సంధ్య, నిజంగా వస్తుంది అన్న విషయం.
ఉమ్, నిజంగా సూపర్.
ఇదిగో ఇంకా తీ, ఇంకా తీ, ఇంకా తీ.
ఇది ఇదొకట అన్ని ఒకటేనా?
అన్నీ ఒకటే.
సపరేటా?
ఇవన్నీ ఒకటే, ఇది వేరు వేరు.
ఉమ్, చట్నీతో టేస్ట్ చేస్తా ఇప్పుడు.
చట్నీతో చెయ్యి కానీ సూపర్, అసలు బాగా చేస్తుంది కదా.
చట్నీ కూడా సూపర్. ఉమ్,
అయితే నేను ఎప్పుడు చట్నీతో తింటాను కాబట్టి నాకు ఎందుకో ఇది బాగుంది. నేనైతే మాత్రం ఇదే
ఉమ్.
అవునండి. ఈ అబ్బాయి ఎవరు అనేది మీకు చెప్పలేదు కదా, అబ్బాయి అనకూడదు. తను చైతన్య కాలేజీ ప్రిన్సిపల్, ఎక్కడ హైదరాబాద్. అవును నరేష్, నువ్వు ఎప్పుడు వచ్చావు హైదరాబాద్ నుండి?
నేను వచ్చి పదిహేను రోజులు
అబ్బో, నాకంటే ముందు వచ్చావు నువ్వు. అసలు మనకి అక్కడ కరోనా అనగా నా భయంతో అందరు పల్లెబాటు పెట్టారు కదా.
ప- పల్లెవాడ పట్టేసాను. ఉమ్.
అయితే మరి ఇప్పుడు చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ ఏదైనా కూడా కాలేజీలకి అంటే పిల్లలకి ఆన్లైన్ క్లాసులు అంటున్నారు కదా, ఇప్పుడు చదువుతున్నావా?
ఇప్పుడు ఎప్పటి నుంచి బాగా చెప్తాను ఉన్నా నేను. ఉమ్, ఉమ్, నెట్ బాగానే పనిచేస్తున్నా, ఇబ్బంది లేదు.
మన ఊర్లో కూడా నెట్ బాగానే పనిచేస్తుంది.
కానీ అద్భుతమైన రుచి చూపించారు నాకు ఇవాళ.
అవుతా ఉంటుంది రోజు. అసలు ఆ అతనికే వచ్చేసావు కదా.
సంధ్య, ఇది ఇమ్యూనిటీ ఫుడ్. మా పిల్లలకి ఈ కరోనా టైంలో ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఇది ఏమేమి వాడారు?
ఇందులో బొబ్బర్లు వాడింది, మినుములు వాడింది, మళ్ళీ శనగపప్పు ఉంటుంది, పచ్చి శనగపప్పు అది వేసింది అనమాట.
ఆ. ఉమ్.
అయితే కొంచెం అంటే టేస్ట్ కోసం మసాలా వేసింది. ఇందులో వేస్తాం కదా కూరలో, ఇది చికెన్లో వేస్తాం
ఉమ్.
పొడి పొడి మసాలా
చూడు, అందులో వేసింది అనమాట. దీనిలో జీలకర్ర కూడా వేసింది. అది చెప్పటం
మంచి ఇమ్యూనిటీ ఫుడ్. ఉమ్.
జీలకర్ర కూడా వేసావు కదా, ఆ టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ముందు చెప్పటం నువ్వు చెప్పలేదు, నేను చెప్పలేదు. ఇంకొకటి ఉల్లిపాయ, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసింది ఇందులో.
తీసేసాను. అల్లం.
ఉమ్.
ఆ అది చెప్పలా నీకు అల్లం టేస్ట్ ఉంటుంది మళ్ళీ ఉంది కదా, అది కదా మెయిన్ అసలు.
ఉమ్. ఉంది ఉంది అల్లం ఉంది.
ఇప్పుడు ఈ టైంలో అల్లం ఎక్కువగా అల్లం చూస్తాము.
బొబ్బర్లో కూడా పప్పు పప్పులాగా ఉంటేనే బాగుంటాయి. బాగుంది, చాలా బాగుంది టేస్ట్.
తను ఏం చేసింది తెలుసా, అంటే నాకు చూపించడానికి బౌల్లో తీసిందేమో ఫస్ట్ అనుకున్నా, కానీ ఇందులో కలపటానికంట ముందు మిక్సీ వేసుకుంది కదా, మళ్ళీ ఉట్టి పప్పు కలిపింది, ఇన్ని పప్పు పిండిలో, అందువల్ల మనకి కరకరలాడుతూ బాగా జీలకర్ర టేస్ట్ అని.
ఉమ్. ఓకే, టేస్ట్ వచ్చింది.
అయితే ఒకటి ఏంటంటే కొత్తిమీరను పుదీనా మనకి ఇప్పుడు ఈ టైంలో దొరకట్లేదు ఇప్పుడు కూడా.
ఉమ్.
అది తెచ్చేసేది ఈసారి వర్షాలు కదా, పది రోజుల నుంచి ఎడదాటి దొరకట్లే, అవి కుళ్ళిపోయింది.
వన్ వీక్. అవును అవును
అంటే ఉన్నంత వరకు వాడేస్తారు, మిగతా రావటం లేదంట. బయటికి వెళ్దామని తెచ్చుకున్నాం లేదు కదా. కొంచెం ఇది పుదీనా కూడా ఉంటే ఇంకా చాలా బాగుండేది కదా.
అవును,
అదొక్కటి పర్వాలేదు, అయినా నాకు టేస్ట్ చాలా బాగా ఆరోగ్యంగా చేసి పెట్టింది.
చాలా టేస్టీగా ఉన్నాయి. బయటికి వెళ్తుంటే స్మెల్ వచ్చింది, అందుకే ఇటు వచ్చాను.
అబ్బా సంధ్య చూసావా, నువ్వు అంత గుమగుమలు ఆడిస్తున్నావు, నేను వీడియో చేసుకున్నానంటే ఏంటి చంటక్క అసలు నువ్వు మరీ నువ్వు గార్లిక్ కూడా చూపిస్తావా అంటుంది.
ఉమ్.
చూడు
మంచి ఇమ్యూనిటీ ఫుడ్. ఓకే.
మరి ఎంత మిస్ అయ్యేదానివో తెలుసా ఇంకో అసలు.
మీరు డైట్ లో ఉన్నారుగా.
అసలు మనం ఇలా చెప్పడం వల్ల తను బూస్టింగ్ కూడా ఇచ్చినట్టే కదా.
అవును
ఇంకా రేపు నుంచి నాకు మళ్ళీ ఎక్కువ చేసి పెట్టాలి కదా, అందరికి పొగడాలి కదా మనం.
అవునవును. Okay, bye.
Okay, thank you Naresh, నువ్వు వచ్చి బాగా చక్కగా మాట్లాడావు.
Going.
ఈ నరేష్ అండి మా నాకు వరుసకు మరిది అవుతాడు అనమాట. అంటే మా చిన్న మామయ్య గారు వాళ్ళ అబ్బాయి అనమాట.
నేను
తను తను మన హైదరాబాద్ లోనే తను ప్రిన్సిపాల్ గా చైతన్య కాలేజీలో చేస్తారనమాట.
రండి.
అనుకోకుండా ఇటు వచ్చి ఇటు వచ్చేసారంటే ఆయన గుమగుమలాడుతుందని.
నేను అదే డైట్ లో ఉన్నా.
అంటే చాలా చాలా మంచి ఇది అనమాట. తన పేరు బాగానే ఉంది. ఎక్కడ కూకట్పల్లి భాస్కర్ భవన్ ప్రిన్సిపాల్ గా చేస్తావు కదా, చేస్తాడండి. ఇప్పుడు అంటే మా, మా ఊరు వచ్చి ఉన్నాడు కాబట్టి అనుకోకుండా ఇటు వెళ్తా వెళ్తా ఇట్లా వచ్చాడు అనమాట. సరే నా ఫ్రెండ్స్, మరి ఈ రోజుకి మనం మళ్ళీ నేను ఇవన్నీ తినేయాలి కదా, మీతో మాట్లాడుతూ కూర్చుంటే ఎలా తినగలను? మళ్ళీ సంధ్య ఏంటి వేడారిపోతుంది వేడారిపోతుంది తినండి తినండి అని గొడవ చేస్తుంది. మరి నేను ఇవన్నీ తిన్నాక ఇంకో ఎపిసోడ్లో మీకు కలుస్తాను. Okay, bye bye.